శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారు, చాలామంది ఫోన్ చేస్తున్నారు, వారి సమస్యలకు పరిష్కారం తెలియజేస్తున్నాను. దయచేసి మీరు నాతో సంప్రదించాలనుకుంటే రిజిస్ట్రేషన్ ఫీజు కట్టిన తర్వాతనే మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే చాలా ఫోన్స్ వస్తున్నాయి. ప్రతి చిన్న విషయానికి నన్ను సంప్రదిస్తే నా సమయం వృధా అవుతుంది, మీకు తెలియక మీ సమయం వృధా అవుతుంది. ముఖ్యమైన పనులు కష్టంగా ఉన్నదని అనుకున్నప్పుడు మాత్రమే నాతో సంప్రదించండి. దయచేసి అనేదా భావించవద్దు. ఈరోజు శని తలుచుకుంటే అందలం ఎక్కిస్తాడు, లేకుంటే పాతాళంలోకి తోసేస్తాడు. మనం శని అనగానే గజగజ వణికిపోతాం, భయపడిపోతాం. కానీ అదే శని కనుక మనకు సరి అయిన స్థానాలలో ఎవరికైనా కానీ వారి రాశి నుండి శని మంచి స్థానాలలో ఉండేది ఉంటే అద్భుతం, చాలా అద్భుతం అండి. 3, 6, 11 స్థానాలు ఎవరి రాశి నుంచే కానీ శని అక్కడ ఉన్నాడంటే వారికి 2.5 సంవత్సరాల కాలం అద్భుతం చేస్తాడు. దాన్ని మందగమనుడు అంటారు. అంటే తను పని చేస్తే 2.5 సంవత్సరాల కాలం లాభం చేస్తాడు, నష్టపరిస్తే 2.5 సంవత్సరాలు లాభం నష్టం చేస్తాడు. శని భగవానుడు మన జాతకంలో ఒకే ఒక్కసారి వస్తాడు. తర్వాత అర్ధాష్టమ శని, ఏలినాటి శని, దాంతోపాటు అష్టమ శని, 3 విధాలుగా ఉంటుంది. మనకు ఏది బాధిస్తుందంటే మనకు ఏలినాటి శని వచ్చినప్పుడు చాలా ఇబ్బంది జరుగుతుంది. అష్టమ శని పర్వాలేదు, అర్ధాష్టమ శని అంటే అది కూడా ఇబ్బందిదాయకంగానే ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మనం శనితో లాభం పొందాలంటే, శని వచ్చినప్పుడు మనం నష్టపోకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను. ఇకపోతే kanyarasi, mithunarasi, vrushabharasi, tularasi లో కనుక శని ఉండేది ఉంటే 50% తగ్గుతుంది. ఎందుకంటే అవి తన మిత్ర రాశులు. kanyarasi అధిపతి వచ్చేసి బుధుడు, mithunarasi అధిపతి వచ్చేసి బుధుడు, vrushabharasi అధిపతి వచ్చేసి శుక్రుడు, అలాగే tularasi అధిపతి వచ్చేసి శుక్రుడు. tularasi లో శని భగవానుడు కనుక ఉండేది ఉంటే ఏళ్ళనాటి శని కానీ, జన్మ శని కానీ, అర్ధాష్టమ శని కానీ జరగదు. ఎందుకంటే అది ఉచ్చస్థానాన్ని పొంది ఉంటాడు అతను. ఎవరి జాతకంలోనైనా శని tularasi లో ఉన్నాడు అని అంటే ఉచ్చస్థానాన్ని పొంది ఆయన జీవితకాలంలో శనితో జరిగే బాధలు అనేటివి అసలే ఉండవు. అది నిజం.
ఇకపోతే అదే శని కనుక మేషరాశిలో ఉన్నాడు అనుకోండి, మేషరాశిలో ఉంటే నీచత్వాన్ని పొందుతాడు, తన శక్తిహీనుడైపోతాడు, తను చేయవలసిన సహాయం చేయడు, తను నష్టపరుస్తూ ఉంటాడు. ఇంకా శని వల్ల జరిగే లాభాలు ఏమిటనంటే కర్మ, గత జన్మ కర్మ, ఈ జన్మలో కర్మ, వృత్తి, వృత్తికారకుడు అతను. మనం చేసే ప్రతి వృత్తిలోనూ అతని ఛాయ కనబడుతూ ఉంటుంది, ఆయన ధర్మం కనబడుతూ ఉంటుంది. అలాంటి శని భగవానుడు సరి అయిన స్థానాల్లో లేనప్పుడు చాలా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ 1, 5, 9 స్థానాలు కోణ స్థానాలు అంటారు వాటిని లక్ష్మీ స్థానాలు అంటారు. ఈ 1, 5, 9 స్థానాలలో శని భగవానుడు ఉంటే, శని భగవానుడే కాదు ఏ గ్రహం ఉన్నా కానీ అది మంచి స్థానం కిందకు వస్తుంది, అక్కడ మంచి ఫలితాలు వస్తాయి, అద్భుతంగా రాణిస్తారు. ఈ కోణ స్థానాలు కాకుండా కేంద్ర స్థానాలు కూడా ఉంటాయి. అందులో ఉంటే కొంచెం ఇబ్బందిదాయకంగా అభివృద్ధి అనేది లేటుగా జరుగుతూ ఉంటుంది. సరే, శని భగవానుడు ఒకవేళ కనుక మనకు ఏలినాటి శనిలో ఉన్నా కానీ, అర్ధాష్టమ శనిలో ఉన్నా కానీ, అష్టమ శనిలో ఉన్నా కానీ గురువు సరిగా ఉండేది ఉంటే దానిలో 75% జరుగుతుంది, 75% లాభం చేకూరుతూ ఉంటుంది. మరి ఇలా శని కలిగినప్పుడు మనం ఏం చేస్తే బాగా ఉంటుంది, ఏ విధమైన పూజలు చేస్తే బాగా ఉంటుంది, ఏ విధమైన రెమెడీ చేస్తే బాగా ఉంటుంది? మీరు ఖచ్చితంగా శనితో కష్టపడుతున్నారనుకుంటే శని ప్రదక్షిణలు చేయవలసిందే. నవగ్రహాల చుట్టూ 19 సార్లు శని స్తోత్రాన్ని చదువుకుంటూ ఖచ్చితంగా తిరగవలసిందే. శనికి తైలాభిషేకం చేయవలసిందే, ఖచ్చితంగా చేయవలసిందే. అది కాకుండా మహన్యాస రుద్రాభిషేకం కానీ రుద్రాభిషేకం కానీ చేసినా కొంత మేరకు జరుగుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని అంటే దైవ ధ్యానంలో ఉన్నప్పుడు మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. ఆ శని దగ్గర మనం ఆ వారం రోజులు మనం ప్రదర్శన చేసినప్పుడు మనసు ప్రశాంతత ఏర్పడి పనులన్నీ సాఫీగా జరుగుతాయి. ఆ శని భగవాన్ యొక్క ఆశీర్వాదం లభిస్తూ ఉంటుంది. దానితో పాటు నోటి దురుసుతనాన్ని తగ్గించుకోవాలి అనుకోవాలి, పదే పదే అనుకోవాలి. ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోండి చేతికి, అది నా శని గుర్తుగా ఉంటుంది. అది ఏదైనా పని చేసినప్పుడు కానీ, ఎవరితోనైనా మాట్లాడినప్పుడు కానీ, ఏదైనా వ్యవహారం చేసినప్పుడు కానీ అది గుర్తు పెట్టుకోండి. ఆ రబ్బర్ బ్యాండ్ ద్వారా నాకు ఇక్కడ శని భగవానుడు సహకరించట్లేదు కాబట్టి నేను సింపుల్గా మాట్లాడాలి అని చెప్పండి. గొడవలకు పోకండి, అనవసరంగా కారదువ్వకండి, కుటుంబీకుల మధ్య సఖ్యతగా ఉండండి. ఎవరైతే మిమ్మల్ని గౌరవిస్తారో వారితోనే ఎక్కువ కాలం గడపండి. మీతో దుర్భాషలాడే వారిని దూరంగా ఉంచండి. నోటిలో మంచి భాషలు, మంచి భాషణము, మంచి పలుకులను, సత్సంగత్యాన్ని, దాంతోపాటు వ్యాపారంలో అనుకువను, వస్తే వస్తుంది లేకుంటే లేదు పో, కొంటావా కొనవు పో అని అనకు. తగు జాగ్రత్తలలో ఉండు. అప్పుల విషయంలో ఎవరికి అప్పులు ఇవ్వకూడదు, అప్పుల విషయంలో ఎవరికి అప్పులు తీసుకోకూడదు. ముఖ్యంగా శని జరిగినప్పుడు స్థల విక్రయాలు చేయకూడదు, మోసపోతారు.
మీరు ఏదైనా స్థలం కొంటే దానికి రిజిస్ట్రేషన్ సరిగా లేక కోర్టు చుట్టూ తిరగవలసిన అవసరం ఏర్పడుతుంది. తగు జాగ్రత్తలలో ఉండాలి. ఇంట్లో ఉండే వృద్ధులకు కానీ, మీ తాత కానీ, లేదా మీ అమ్మమ్మ కానీ, మీ నానమ్మ కానీ, మీ నానమ్మ వారి తాత కానీ వయోవృద్ధులు ఏది ఉంటే వారి పాదాభివందనం చేయండి. వృద్ధులకు ఎవరైతే సేవ చేస్తారో శని భగవానుడు సహకరిస్తాడు. ఇది నేనేదో కల్పించి చెప్పిన విషయం కాదు, ధర్మశాస్త్రం చెప్పిన విషయము. మీ ఇంట్లో వారే కాదు, మీ చుట్టూ ఉండబడే పెద్దవారందరికీ కూడా కనబడితే శని భగవాన్లా తలుచుకొని నమస్కారం చేయండి. వికలాంగులకు చేయూతనివ్వండి, అనాథలను ఆదుకోండి, చలికాలమైతే కంబళ్ళనివ్వండి, వారికి అన్నార్తులైతే ఆహారాన్ని సప్లై చేయండి, అందులకు మీ తోచిన సహాయం చేయండి. ఇవి చేస్తే మీకు చాలా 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 బాగా ఉంటుంది. వీలైనప్పుడు ఎవరైనా చనిపోతే ఆ క్రతువులో మీరు కాటికాపరి దగ్గరికి వెళ్ళండి, ఆ శవానికి సహాయం చేయండి. దానివల్ల శని సంతోషిస్తాడు. దానికి కారణం ఏమిటనంటే రుద్రుడు ఎక్కడుంటాడు? రుద్రభూమిలో ఉంటాడు. రుద్రునికి అనుష్ఠాన దైవం ఎవరు? శనికి అనుష్ఠాన దైవం ఎవరు అంటే రుద్రుడు, అంటే శివుని యొక్క భక్తుడు. ఆ శివుని కనుక నువ్వు ఆరాధిస్తే నువ్వు ఖచ్చితంగా జరుగుతుంది. మీకు బాగా కష్టంగా ఉన్నప్పుడు శని సింగాపురం వెళ్ళండి, అక్కడ ప్రదక్షిణలు చేయండి, అక్కడ తైలాభిషేకాలు చేయండి, సరిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ శని వచ్చినప్పుడు సోదరీ సోదరీమణుల మధ్య అనురాగం బెడిసికొట్టి కోపతాపాలకుండి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని మీరు ఇవ్వకుండా తగు జాగ్రత్తగా ఉండండి. మీ ఆడబిడ్డనైనా, మీ అన్నైనా, మీ తమ్ముడైనా నిన్ను ఏదైనా అన్నప్పుడు ఓర్పుగా ఉండండి. ఆ కుటుంబ సఖ్యతను పోడగొట్టుకోకండి. కుటుంబ సఖ్యతను కనుక పోడగొట్టుకుంటే జీవితంలో ఏదీ సాధించలేరు. బాగా కష్టంగా ఉంది గురుగారు, ఏమి చేయాలని కనుక మీరు అనుకుంటే నా సూచన ఏమిటంటే, ఈ శనికి ఒక యంత్రం ఉంటుంది. దాన్ని రకరకాల పూజలు చేసి, హోమాదులు చేసి, క్రతువులు చేసి, దానికి గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము, షోడశ ఉపచారాలు చేసి ఒక కంకణం పంపిస్తాం, ఆ యంత్రాన్ని పంపిస్తాం. 19 రోజులు మీరు ఆ యంత్రాన్ని నిన్న ఇచ్చిన మంత్రంతో జపం చేసి, అంటే ప్రార్థించి మీరు ఆ చివరి రోజు అది నీటిలో వేయండి, మీకు చాలా వరకు తగ్గిపోతుంది. దయచేసి మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే సంప్రదించండి. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.